హాయ్ అండి, అందరికీ నమస్కారం. కార్తీక మాసం నాలుగో సోమవారం చివరి వారం అన్నమాట. సింపుల్గా ఈ విధంగా పూజ చేసుకున్నానండి. ఈరోజు ఆ పరమేశ్వరునికి కొబ్బరి దీపారాధన లేకపోతే ఉసిరిక దీపారాధన చాలా ఇంపార్టెంట్ అనమాట. ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్తీక మాసం చివరి సోమవారం ఉదయం పూజ చేసుకోలేని వాళ్ళు సాయంత్రం కూడా ప్రదోష కాలంలో పూజ చేస్తే అద్భుత ఫలితాలు అనేవి ఉంటాయన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా దీపారాధన అనేది చేసుకొని ఉసిరి దీపాలు అనేవి పెట్టుకోండి. ఎందుకంటే కార్తీక మాసం ఇంకా మనము చివరి సోమవారం నాలుగో వారం అండి. ఇంకా మనకి ఒక 5-6 రోజుల్లో కార్తీక మాసం అనేది వెళ్ళిపోయి మార్గశిర మాసం అనేది స్టార్ట్ అవుతుందన్నమాట. ఆ పరమేశ్వరునికి ఎంత భక్తి శ్రద్ధలతో పూజ చేస్తామో ఆ ఇంట సత్ఫలితాలు అనేవి ఉంటాయన్నమాట. ఉసిరిక దీపం మనము లాస్ట్లో వెలిగించుకోవాలండి. ఎందుకంటే ఉసిరి దీపాలు తొందరగా మనకి కొండెక్కుతాయి కాబట్టి పూజ చేసుకున్న తర్వాత లాస్ట్లో కర్పూరాన్ని వెలిగించినప్పుడు ఉసిరిక దీపాలు అనేవి వెలిగించుకోవాలన్నమాట. ఆ పరమేశ్వరునికి ఈరోజు బిల్వపత్రాలతో పూజ చేస్తే కూడా చాలా చాలా మంచిదన్నమాట. నేనైతే బిల్వపత్రాలు తెచ్చుకున్నానండి. కార్తీక మాసం సోమవారం లాస్ట్ వారం కాబట్టి చక్కగా పరమేశ్వరునికి బిల్వపత్రాలతో పూజ అనేది చేసుకుందామని తెచ్చుకున్నాను అనమాట. ఓం నమ శివాయ, హరహర మహాదేవ అని ఆ పరమేశ్వరుని దగ్గర బిల్వపత్రాన్ని నుంచి మనము పూజ చేసుకుంటే కూడా ఈరోజు చాలా చాలా మంచిదన్నమాట. ఒక్క ఏక బిల్వం శివార్పితం అన్నారు. ఒక్క బిల్వపత్రం ఉంటే చాలండి, ఆ పరమేశ్వరుడు సంతోషిస్తాడు. నేను ఆ పరమేశ్వరునితో పాటు శ్రీ లలితాదేవిని కూడా పెట్టుకున్నాను. ఎందుకంటే ఆ పరమేశ్వరుడు కొలువై ఉంటాడు మణిద్వీపంలో కాబట్టి పార్వతీ పరమేశ్వరుల వలె లలితాదేవిని చక్కగా ఇలా పెట్టుకున్నాను అనమాట. ఉసిరిక దీపాలని మనం లాస్ట్లో వెలిగించుకోవాలి. బిల్వపత్రం ఉసిరిక దీపాల దగ్గర కూడా మనము బిల్వపత్రాన్ని పెట్టుకోవాలండి. కార్తీక మాసంలో చాలా ఇంపార్టెంట్ అన్నమాట బిల్వపత్రం. ఏకబిల్వం శివార్పితం అన్నారు. ఒక్క బిల్వపత్రం సమర్పిస్తేసాడు ఆ పరమేశ్వరుడు మురిసిపోతాడు. ఎందుకంటే బిల్వపత్రం ఆ పరమేశ్వరునికి అంత ప్రీతి అన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్తీక మాసం చివరి సోమవారం రోజు ఉదయం నేనైతే బ్రహ్మ ముహూర్తంలో టైం వచ్చేసి 3:40 అయిందండి. బ్రహ్మ ముహూర్తంలో పూజ అనేది చేసుకున్నాను అనమాట. ఇల్లు ప్రశాంతంగా ఉంది, సైలెంట్గా ఉంది. పొద్దున్నే కదండి, చక్కగా లేసాను. చక్కగా ఈ విధంగా ఉసిరిక దీపాలు అనేవి వెలిగించుకోవచ్చు. సాయంత్రం ప్రదోష కాలంలో కొబ్బరి దీపారాధన అనేది చేసుకోండి, చాలా మంచిది. ఉదయం అయితే ఉసిరిక దీపాలు పెట్టుకోండి. చక్కగా సాయంత్రం ప్రదోష కాలంలో ఆ పరమేశ్వరునికి నారికేల దీపం అంటే కొబ్బరి దీపారాధన చాలా ఇష్టం అన్నమాట ఆ పరమేశ్వరునికి. ఇప్పుడు ఉసిరిక దీపాలు వెలిగించుకుందాం.
బ్రహ్మ ముహూర్తంలో తెల్లవారుజామున మనము పూజ చేసుకుంటే చాలా మంచిదండి. ఉసిరిక దీపాలని అగరవత్తులతో వెలిగించాలి, లేకపోతే ఏకహారతితో వెలిగించుకుంటే కూడా చాలా చాలా మంచిది. ఎందుకంటే తొందరగా కొండెక్కుతాయి కాబట్టి అండి, మనం పూజ చేసుకున్నప్పుడు లాస్ట్లో ఉసిరిక దీపాలు అనేవి వెలిగించాలన్నమాట. ఓం నమః శివాయ, హరహర మహదేవ, శంభో శంకర అని భక్తి శ్రద్ధలతో ఎవరైతే ఉసిరిక దీపాలనేవి వెలిగించి పూజ చేసుకుంటారో ఆ పరమేశ్వరునికి కార్తీక మాసం నాలుగో సోమవారం అండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ విధంగా చేసుకొని ఆ పరమేశ్వరుని అనుగ్రహానికి పాత్రులు కండి. ఎందుకంటే ఇంకా కార్తీక మాసం అయిపోతుంది, నాలుగో వారం, నాలుగో సోమవారం లాస్ట్ వారం అనమాట. ఇంకా మనకి 2వ తారీఖు పోలిపాడ్యమి. ప్రతి ఒక్కరూ కూడా ఉసిరిక దీపాలు అనేవి ప్రదోషకాలంలో కొబ్బరి దీపారాధన వెలిగించుకోండి. సాయంత్రం, ఉదయం పూట అయితే ఉసిరిక దీపాలండి తులసికోట దగ్గర ఇక్కడ చక్కగా ప్రతి ఒక్కరూ కూడా పూజ చేసుకొని బిలవ పత్రాలతో పూజ చేస్తే ఆ పరమేశ్వరునికి చాలా ప్రీతికరం అనమాట. ఓం నమ శివాయ, హరహర మహదేవ అన్న మంత్రాన్ని పఠించి ఎవరైతే మనకి బ్రహ్మ ముహూర్తంలో ఉసిరిక దీపాలు వెలిగిస్తారో ఆ ఇంట పరమేశ్వరుని అనుగ్రహం అనేది ఉంటుంది. ఆ పరమేశ్వరునికి పండు, పాలు నైవేద్యంగా పెట్టాలన్నమాట. నేనైతే ఈ కార్తీక సోమవారం చివరి సోమవారం నాలుగో వారం బ్రహ్మ ముహూర్తంలో ఆ పరమేశ్వరునికి ఈ విధంగా సింపుల్గా పూజ అనేది చేశాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉదయం పూట బ్రహ్మ ముహూర్తంలో ఉసిరిక దీపాలు, సాయంత్రం అయితేనండి సంధ్యా ప్రదోషకాలంలో కొబ్బరి దీపారాధన చాలా మంచిది. ఎలాంటి కోరికలైనా తీరుతాయండి. కొబ్బరి దీపారాధన ఆల్రెడీ వీడియో పెట్టాను. చక్కగా ప్రతి ఒక్కరూ కూడా పూజ అనేది చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.